నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం అలీ గారు.
చందు గారు, రాజీనామాల పర్వం కొనసాగుతూనే ఉంది వైసీపీలో. లేటెస్ట్గా మరికొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి సార్. ఆమంచి కృష్ణమోహన్ పేరు వినిపిస్తోంది. ఆర్కే గారి నుంచి మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల వరకు రాజీనామాలు కొనసాగుతున్నాయి. కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్తున్నారు, కొంతమంది టీడీపీ జనసేనలోకి వస్తున్నారు. ఇంకా ఈ వీటిది ఈ పర్వం కొనసాగే అవకాశమే కనిపిస్తోంది. ఏంటి దీనికి కారణం ఏంటి?
డెఫినెట్గా అంటే నాయకుడికి ఇక్కడ ఎవరైతే పార్టీ తరపున ప్రతినిధులు ఉన్నారో అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అయినప్పుడే ఈ పరిణామాలు ఉంటాయి. ఎవరికో చెప్పుకోవాలంటే సమస్యలు అంతా సజ్జల గారికి చెప్పుకోలేరు, అంతా విజయసాయిరెడ్డి గారికి చెప్పుకోలేరు, అందరూ సుబ్బారెడ్డి గారికి చెప్పుకోలేరు. ఇది సీఎం గారికి మధ్యలో ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి అనేది స్పష్టంగా కనపడుతుంది. లేకపోతే ఫస్ట్ స్టార్టింగే ఫస్ట్ వికెటే ఆల రామకృష్ణారెడ్డి గారు, ఆయన అత్యంత సన్నిహితుడు. ఆయన జగన్ గారికి ఫేవర్గా రాజధాని విషయాల్లో అనేక కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద వేసి ముప్పతిప్పులు పెట్టిన వ్యక్తి. ఆ వ్యక్తే బయటకు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించాడంటే, ప్రభుత్వం అనేక రకాల వాగ్దానాలు మేము చేయలేకపోయామంటే, నిన్నగాక మొన్న ఆయన వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఇకపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరన్నట్టు ముగ్గురు ఎంపీలు మామూలు విషయం కాదు.
ముగ్గురు ఎంపీలు సార్.
ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు సీనియర్ నాయకుడు వెళ్ళిపోయాడు, దాడి వీరభద్రరావు సీనియర్ నాయకుడు వెళ్ళిపోయాడు, ఒకే సి రామచంద్రరావు గారు వెళ్ళిపోయారు. ఇటువంటి వై విజయసాయిరెడ్డి గారి సొంత బామ్మర్ది బంధువులు కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఆనం ఫ్యామిలీ వెళ్ళిపోతున్నారు. వీర విధేయులు వీళ్ళంతా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వెళ్ళిపోతుంది. వీళ్ళంతా ఒక ఎత్తు అయితే బాలశౌరి గారు లాంటి చాలా కీలకమైన వ్యక్తి, is a key role Machilipatnam M P, ఆయన ఎందుకు వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయాడు? నిన్నగాక మొన్న వచ్చిన యువ క్రికెటరు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన తెలుగు క్రికెటర్ అంబటి తిరుపతి రాయుడు ఆరు రోజులకు కాడ కాకుండానే ఎందుకు వెళ్ళిపోయాడు? ఎన్ని పరిణామాలు చూస్తుంటే ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ప్రజలు అసలు అర్థం కావట్లా. ఎందుకంటే సీఎం గారు వీళ్ళందరికీ అపాయింట్మెంట్
అంటే ప్రజలతో కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్న వాళ్ళని మాత్రమే మేము తొలగిస్తున్నాము, ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే మేము అవకాశాలు ఇస్తాము అని చెప్తున్నారు.
ఈ విషయంలో చాలా తప్పండి. బాలశౌరి గారు ప్రజలతో ఎప్పుడు మమేకమై ఉంటాడు. ప్రజలు కమ్యూనికేషన్ గ్యాప్, సౌమ్యుడు, ఎక్కడ వివాద రహితుడు. అటువంటి వ్యక్తిని తప్పించుకుంటే ఉపయోగం ఉంది. ప్రభుత్వానికి ఎప్పుడు ఉపయోగపడే వాళ్ళ నాన్నగారి కాడి నుంచి వీర విధేయులుగా ఉంటే పనిచేసి పెడతానున్నాడు. బ్యాంకింగ్ రంగంలో అనేక రకాల సెంట్రల్ నుంచి రావాల్సినవన్నీ కూడా ఆయనే క్లియర్ చేస్తుంటారు. అధికారులతో నిత్యం అనుసంధానమై ఉంటాడు. ఆయన ప్రజల్లో లేని మనిషి? లేకపోతే ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ ప్రజల్లో లేని మనిషి? పన్నెండు సంవత్సరాల నుంచి పార్టీని బతికించిన వ్యక్తి కదా. అదేవిధంగా పంచకర్ల రమేష్ ప్రజల్లో లేని మనిషి? ఎందుకు విశాఖపట్నం వదిలిపెట్టి జిల్లా అధ్యక్షుడు వెళ్ళిపోతున్నారు? ఇకపోతే ఈరోజు నిన్న కృష్ణదేవరాయలు యంగ్స్టరు, విజ్ఞాన్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కొన్ని వేల కోట్ల సామ్రాజ్యం వాళ్ళది. లావురత్తయ్య గారు అబ్బాయి, ఆయన యంగ్స్టర్స్ని మీరు మిమ్మల్ని చూసి వచ్చాడు.
వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారంటే అందులో చాలామంది టికెట్లు లే రాని వాళ్ళే, వైసీపీ టికెట్ మీద ఈసారి పోటీ చేయని వాళ్ళే, వాళ్ళే అలిగేసి వెళ్ళిపోతున్నారు.
నర్సాపేట ఇక్కడ ఏమవుతుందంటే కాదండి, వాళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ పోటీ చేయమంటే అయిష్టంగా ఉన్నారు.
రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు. పదిహేను రోజులు చూశారు, నాకు నర్సరావుపేట కావాలి, అభివృద్ధి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కొంతమేరకు నిర్వర్తించారు, కొంతమంది మిగతా నిర్వర్తించాలంటే
నరసరావుపేటలో ఆయన గెలవడంట, అందుకే మారుస్తున్నారంట.
వాళ్ళు ఆయన గెలుస్తారనేది ఆయన భావన. అక్కడ బీసీ సమాజానికి చెందిన వ్యక్తిని ఒకరికి ఇస్తున్నారు. ఈయన గుంటూరు చేయమన్నారు, నేను చేయను అన్నాడు, అయిపోయింది. ఈయన మచిలీపట్నం ఈయన వెళ్ళిపోతున్నాడు. లేకపోతే రేపు మాపు మీరు అన్నట్టు ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోతున్నాడు, ఎంపీ ఆయన కూడా ఆయన కూడా అయిష్టంగా ఉన్నాడు అక్కడ పరిస్థితి.
ఆయన ఎక్కడికి వెళ్తాడు?
లేకపోతే అక్కడ అక్కడ వేరే పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయబో, వేరే పార్టీ అంటే టీడీపీ are janasena అంతే కదండి. వైసీపీని మాత్రం వదిలిపెట్టేస్తున్నారు. అదేవిధంగా దర్శి ఎమ్మెల్యేనే కాదని చెప్పి బూచేపల్లికి ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఓకే.
ఆయన ఎక్కడ పోటీ చేయాలని చెప్పేసి ఆయన ఎంపీ చేయమంటే చేయనన్నాడు. ఆయన వైపు ఆయన janasena వాళ్ళు సంప్రదిస్తున్నట్టు తెలుస్తుంది. లేకపోతే మీరు అన్నట్టు ఆమంచి సోదరుడు ఆల్రెడీ ఆమంచి కృష్ణమోహన్ కంటే ముందు ఆమంచి స్వాములు ఆల్రెడీ గిద్దలూరు రేపు janasena తరపున పోటీ చేయబోతున్నాడు.
కృష్ణమోహన్.
లేకపోతే వాళ్ళ బ్రదరు ఆమంచి కృష్ణమోహన్, ఆయన పర్చూరు ఇన్ఛార్జిగా ఉన్నాడు. అంతకుముందు గతంలో చీరాల ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే కూడా గెలిచిన వ్యక్తి, ఆయన చీరాల పోటీ చేయాలని నిశ్చయంతో ఉన్నాడని చెప్పి లేటెస్ట్ ఇన్ఫర్మేషను. అదే నేను అదే కనుక చీరాలు ఇస్తే చేస్తాను, లేకపోతే వేరే పార్టీ నుంచి అంటే ఇంక వేరే పార్టీ ఎవరు స్వాములు ఆల్రెడీ ఉన్నాడు, వాళ్ళ బ్రదరే.
ఇప్పుడు స్వాములు ఆల్రెడీ ఉన్నాడుగా టీడీపీ janasena నుంచి, అంటే పోతే కాంగ్రెస్లో పోతాడేమో.
కాంగ్రెస్లో పోడు ఇప్పుడు పరిస్థితి. అధికారం ఎవరు వస్తారనేది ఆలోచించుకుంటే టీడీపీ janasena కూటమిలోకి వెళ్ళాల్సిందే. కాంగ్రెస్లో వెళ్తే గెలిస్తే పరిస్థితి అంటే ఇప్పటికిప్పుడు గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఎందుకు వెళ్తున్నారు అనేది ఆలోచన చేసుకోవాలి. ఈ వలసలు ఏ విధంగా వెళ్తాయి? వలసలు తీరా తీవ్ర స్థాయిలో వెళ్తే పార్టీకి తీవ్ర నష్టమే కదండి. ఒకవైపు ప్రధాన ప్రతిపక్షాలను ఏకమవుతున్నాయి, వీళ్ళు చూసుకుంటే టీడీపీతో కంటే జనసేనలో ఎక్కువ జాయిన్ అవుతున్నారు. ఇదే సమయంలో ప్రతిపక్షాలు బాగా సంఘటితమైనప్పుడు అధికార పక్షం వీక్ అవుతుంది కదా. ఇదే సమయంలో స్వపక్షం విపక్షంలాగా నిన్నగాక మొన్న నిన్న తిరువూరు ఎమ్మెల్యే వీళ్ళంతా ఎమ్మెల్యేలంతా వసంత కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళు మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్న వాగ్దానాలు, నిధులు రావట్లేదని చెప్పి సంక్షేమం ఒకటే పెట్టుకున్నారంటారు.
అవును, నిధులు రావట్లేదు, సంక్షేమం ఒకటే పెట్టుకున్నారు వీళ్ళు,
తర్వాత పెనమలూరు పార్థసారథి కూడా గారు కూడా అదే ఆవేదన వ్యక్తం చేస్తాడు.
వెళ్ళిపోయాడు.
అందరూ ఇట్లా విమర్శిస్తూ ఇప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేలే.
అయితే ఇట్లా ఇట్లా మారుతున్న వాళ్ళు, టికెట్లు షఫీల్ చేస్తున్న వాళ్ళు, ఇంకో దగ్గర పోటీ చేయండి అన్నప్పుడు బయటకు వచ్చేవాళ్ళు, టికెట్ అసలు లేని వాళ్ళు, వీళ్ళందరూ ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. కానీ జగన్ తన స్ట్రాటజీని పక్కాగా అమలు చేస్తున్నాడు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇట్లా ఇలాంటి మార్పులు చేయకపోవటం వల్లే, వీళ్ళని ఎక్కువ స్థానాల్లో మార్పులు చేయకపోవటం వల్లే ఆయన ఇబ్బంది పడ్డాడు, ఓడిపోయాడని చెప్తుంది. అలాంటి పరిణామం ఇక్కడ తలెత్తకుండా ఉండాలంటే వీళ్ళని మార్పులు చేయాలి అని చెప్పేసి ఈయన కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది.
ఇక్కడ ఓకే జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ అదే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు దీంట్లో లేదంటారా? ముఖ్యమంత్రిగా నాయకుడిగా why not one seventy five వెళ్తున్నప్పుడు క్షేత్రస్థాయిలో మీరు స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేపారు? ఇరవై రెండు మంది ఎంపీలు మీకు ఇచ్చినప్పుడు మెడలు వంచి తీసుకొస్తానని స్పెషల్ స్టేటస్ తీసుకురాబోబట్టేగా ఇప్పుడు బిల్లులు ఆయన వసంత కృష్ణప్రసాద్ చెప్పినట్టు కనీసం బిల్లులు కూడా కాంట్రాక్ట్ చెల్లించలేకపోతున్నామంటే నిధులు లేకపోతే ఏం చెల్లిస్తారు? అప్పులు రెండున్నర లక్షల కోట్ల నుంచి పది లక్షల కోట్లు అప్పులు ఎందుకు వెళ్ళిపోయినాయి? పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు? జాబ్ క్యాలెండర్ ఎందుకు లేదు? పరిశ్రమలు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? IT కంపెనీలు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఇవన్నీ మీరు వాగ్దానాలు చేశారు కదా, ఉచితాలు ప్రదర్శించారు కదా.
అంటే ప్రజలు ఇవన్నీ చూడలేదు అనుకుంటా సార్. ప్రజలకి ఏంది సంక్షేమంలో డబ్బులు డబ్బులు వస్తున్నాయి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్సాక్షన్ కింద, డీబీటీ కింద అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, సంక్షేమం అమలు చేస్తుంది.
కాదు సార్ వల్లి గారు, డబ్బులు వస్తున్నాయా బటన్ నొక్కితే అది ప్రజల్లో కూడా ఆలోచన బయలుదేరింది. అది
ప్రజలకి ఇప్పుడు ప్రత్యేక ఆదాయం అవసరం లేదనుకుంటా, రోడ్లు ఎట్లున్నాయి అవసరం లేదనుకుంటా.
ఇక రాజధాని కూడా అవసరం లేదు. ఈ
సంక్షే సంక్షేమం పేరుతో మన మన జేబులోకి డబ్బులు వస్తున్నాయి. గతంలో ఏ నాయకుడు ఇంత జేబులో మన నిండుగా జేబును ఫుల్ చేసిన నాయకుడు ఎవరు లేడు.
ఒక్కసారి చూస్తారు వల్లి గారు, రెండోసారి చూడరు.
ఒకసారి అంటే ఇప్పుడు ఇప్పుడు గెలవబోతున్నారా?
అయిపోయింది అయిపోయింది ఒకసారి, రెండోసారి అవకాశం ఉండదు.
ఓకే, అంటే అప్పుడు సంక్షేమం చేయలేదు కదా సార్.
నాకు సంక్షేమం కాదండి, ఇప్పుడు సంక్షేమం చేస్తామని వచ్చారు. మరి అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఎందుకు పోతున్నారు? ఎంపీలు ఎందుకు పోతున్నారు? టికెట్లు అనేది కాదు ఇక్కడ కారణం. ప్రజలకి ముఖ్యమంత్రి గారు నాయకుడు దూరం అవుతున్నట్టుగా కనపడుతుంది. ఈ గ్యాప్లు అనేక మంది సలహాదారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఆ సమస్యలు అసలు తప్పితే
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు, చంద్రబాబు నాయుడిని జాకీలు పెట్టి లేపటానికి చాలామంది స్టార్ క్యాంపెయినర్లు తయారవుతున్నారని షర్మిల గారిని ఉద్దేశించి కూడా అన్నారు. ఆల్రెడీ దత్తపుత్రుడు అని చెప్తూ pawan kalyan విమర్శిస్తారు, ఇప్పుడు షర్మిల గారిని ఇండైరెక్ట్గా విమర్శించారు. అంటే నా స్టార్ క్యాంపెయినర్లు నా పథకాల వల్ల లబ్ధి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళే నా స్టార్ క్యాంపెయినర్లు, చంద్రబాబును వీళ్ళు లేపుతున్నారు, వీళ్ళు స్టార్ క్యాంపెయినర్లు, కానీ నాకు ప్రజలే అని చెప్పేసి అన్నారు. ఎట్లా చూస్తారు ఈ కామెంట్?
ఇక్కడ ఓకే, ఆయన ఆలోచన ఆయన ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఏనైనా ఏమైనా మాట్లాడొచ్చు, హక్కు ఉంటుంది ఆయనకి. అనేక మంది మొత్తం నాకెవ్వరూ లేరు స్టార్ కంపెయినర్లు, మీరే నా స్టార్ కంపెయినర్లని ప్రజల దగ్గర అవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. చివరికి వాళ్ళ సిస్టర్ వచ్చినా కానీ ఆమెను కూడా చివరి అస్త్రంగా ఉపయోగిస్తున్నారని చెప్పి సజ్జల గారు కామెంట్ చేశారు. ఈయన కూడా ఆమెని స్టార్ కంపెయిన్ రూపంలో ఆమె వచ్చిందని చెప్పేసి సొంత సిస్టర్ని అన్నారు. ఇకపోతే దత్తపుత్రుడు అనేది మామూలే pawan kalyan గారిని అంటాం. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి మొత్తం వలయంలాగా చుట్టుముడుతున్నారు, ప్రజలు నాకు దగ్గరున్నారు, నేను ఎక్కడికి మళ్ళా మనదే వచ్చేది ప్రభుత్వం అనేది ప్రజల్ని నమ్మించగలిగే ప్రయత్నం ఆయన స్పీచ్లు చేస్తాడు.
ఓకే,
కానీ వాస్తవానికి చూస్తే రియాలిటీలో క్షేత్రస్థాయిలో ఇంతమంది ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ప్రజల్లో ఒక గందరగోళమైన పరిస్థితి ఉంది కదండి. ఈ చేరికలు ప్రజల్లో ఉన్నది, పార్టీలో ఉన్నది.
ప్రజల్లో ఉందా పార్టీలో ఉందా?
ప్రజలు ఎందుకు వేయాలి? ప్రజలు ప్రతి పద్దాకల సెంటిమెంట్ అనేది వర్కౌట్ కాదు. వాగ్దానం నిర్వర్తించలేనప్పుడు ప్రభుత్వం సరిగ్గా సక్రమార్గం ఆర్థిక కాదండి.
అంటే ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు ప్రజలకు అంతగా అవసరం లేదు అనుకుంటారు.
ఇప్పుడు ఆర్థికంగా పరిపుష్టంగా ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా? కాగ్ని వేదికలో ఏం చెప్తుంది? బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు?
అంటే సాధారణ ప్రజలు, సామాన్య ప్రజలు అందరూ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రభుత్వం ఎంత
ఈరోజు రేపు వలిగారు మీకు నాకు కంటే చాలా చైతన్యంతో రచ్చబండ మీద కూర్చున్న చదువుకోలేని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఈ ప్రభుత్వ పథకాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్తించుకోలేకపోతున్నారు, ఎందుకు అమరావతి రైతుల సమస్యలు పూర్తి కాలేదు, ఇవన్నీ ఉంటాయి. అని అంత అమాయకంగా లేరు. చదువుకోపోయినా చదువుకోపోయినా వాళ్ళు మేధావులు. అక్కడ క్షేత్రస్థాయిలో రచ్చబండ దగ్గర మీరు నాకంటే ఓట్లు వేసేది వాళ్ళు.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ సార్, అప్పులు చేసి మరీ సంక్షేమం అందిస్తున్నాడు ఈ భావన చాలామందిలో ఉందంట. అంటే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నాడు అని ఆలోచించే వాళ్ళకంటే పాపం మన కోసం అప్పులు చేసి మరీ డబ్బులు వేస్తున్నాడు రా, ఇలా ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉన్నారంట.
ఎవరు అప్పులు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఆయన ఏమో సొంత కంపెనీల్లో ఆయన వ్యాపారాలు చాలా ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారికి, దాంట్లో నుంచి ఏమైనా తీసుకొచ్చిస్తున్నారా లేకపోతే సెంట్రల్ నుంచి తీసుకొచ్చిస్తున్నారా అనేది చూస్తారు. ఇక్కడ ఈ అప్పులు ఎవరి మీద తీసుకొస్తున్నారు? అప్పులు కాగ్ నివేదికలు చాలా డైవర్ట్ చేస్తున్నారని చెప్పి అన్నారు. అదేవిధంగా నిధులు లేమి అని చెప్పి అంటున్నారు. జీతాలు సరిగ్గా సమయానికి జీతాలు ఇవ్వలేకపోతున్నారు. ఇన్ని పారామీటర్స్ ఇంత వ్యతిరేకత గతంలో వల్లి గారు మీరు చాలామంది చూశారు, మీరు కూడా రెండు దశాబ్దాల అనుభవం ఉంది యాజ్ ఏ జర్నలిస్ట్గా.
ఓకే.
కానీ ఇంత వ్యతిరేకత ఎప్పుడైనా ఏ ప్రభుత్వం ఏదైనా కూడగొట్టుకుందా చెప్పండి? చివరికి తాయిలాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో చివరికి తాలిబొట్టు అయ్యి అని చెప్పేసి ఎక్కడో డైవర్ట్ చేసి పసుపు కుంకుమలు ఇచ్చినంత మాత్రాన ఓట్లు వేసారా?
పసుపు కుంకుమ
సేమ్ అదే రిపీట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అవుతుంది ఇప్పుడు.
ఎంత సంక్షేమం చేసినా ఉపయోగం లేదంటారు.
ఏ ఉపయోగం లేదు ఇక్కడ. ప్రజలు at the end of the ఏంటంటే ప్రభుత్వ పనులు మంద పొందగలిగారా అనేది ప్రజలు చూస్తారు క్షేత్రస్థాయిలో.
okay, యా చూద్దాం sir. Thank you very much.
Thank you.